హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా రామ్నగర్లో మా అత్తమ్మ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్న పూజ ఏంటంటే ఆండాళ్ గోదాదేవి అమ్మవారి తిరునక్షత్ర మహోత్సవం అండి. అమ్మవారి తిరునక్షత్ర మహోత్సవం అంటే అమ్మవారి జన్మదినం, బర్త్డే అనమాట. సో ఇది అత్తమ్మ వాళ్ళు సెల సెలబ్రేట్ చేసుకున్నారు బుధవారం రోజు అనమాట. ఈ వీడియో శ్రావణ మాసం థర్డ్ డే అనమాట. నాకు గోదాదేవి చాలా బాగా అనిపిస్తుంది అండి, ఎందుకంటే తన కొప్పు పైన భలే ఉంటుంది కదా, ముత్యాలు వేసుకుని. ఇదిగోండి అమ్మవారు. ఇదేంటంటే మా అత్తమ్మ ఇంట్లో పూజ స్టార్ట్ చేసినట్టున్నారు అమ్మవారి విగ్రహాలు అనమాట. ఇదిగోండి మా రామ్నగర్లో ఉన్న ఆంటీస్ అందరూ ఇంతమంది వెళ్ళి ఆ రోజు సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఏదున్నా గోదాదేవిదైనా, కృష్ణుందైనా, ఆంజనేయ స్వామిదైనా ఆ రోజు ఆ ఏ పూజ ఉన్నా ఆ పూజను ఇలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారండి మా హనుమాన్ టెంపుల్లో.
శ్రీలక్ష్మీ సిరులనిచ్చు మాతవు నీవే, శ్రీనివాసుని ప్రేమించే చిలుకవు నీవే. కుంకుమ అర్చనలు పువ్వులు పూజలు తులసి మాలలందు చూగుచుండుమా. గోదాహారతి మాతాహారతి లోక పావని కానరావే.
జయ మంగళము గునుమమ్మ
రామ తల్లి నీవేలే, మంగళంబు గొనుమమ్మ రామ తల్లి నీవేలే.
జయ కరుణించవేళ
ఓ మాత కమలాయతాక్షి నీవేలే,
కమంచవేళ ఓ మాత
కమలాయతాక్షి నీవేలే.
తులసీవనమునందు జనించి
తులసీవనమునందు జనించితివి తల్లి, పెరియాళ్వారు చేతన్
పెంపొందబడిన మాత
మయ మంగళంబు
గనుమమ్మ రామ తల్లి నీవేలే.
శరములు
ధరించి విడచి రంగనాథునికిచ్చి రంగనాథుని మదిలో ఆస్థానమైన తల్లి
ఆ
జయ
మంగళంబు గొనుమమ్మ రామ తల్లి నీవేలే.
శ్రీమార్గశీర్షమందు
నియమముత మూడు పదులు ప్రాశంబులను పఠించి పరమాత్మ చేరినావే.
జయ
మంగళంబు గొనుమమ్మ రామ తల్లి నీవేలే.
దరబీబిపేట వరరంగదాస పోష సతతంబు కృపను చూప
నిలయే శ్రీమాత కానరావే.
జయ
మంగళంబు గొనుమమ్మ అయిపోయింది.
గోదామ తల్లి నీవేలే.
సో ఇప్పుడు మీరు చూస్తున్నది రామ్నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయం అండి. ఈ దేవాలయంలోనే ఏ పూజలున్నా చేసుకుంటారనమాట. ఇప్పుడు ఆండాళ్ళ అమ్మవారిది కానీ, కృష్ణునిది కానీ, ఆంజనేయునిది కానీ. ఇక్కడ ఏంటంటే రామ పరివారం ఉంటుంది. అంటే రాముడు, హనుమంతుడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, ఇలా లోపల దుర్గామాత, ముందట లింగము. శివరాత్రి కూడా చాలా ఘనంగా జరుగుతుందండి మా టెంపుల్లో. లింగోద్భవం కూడా చేసుకుంటారు హనుమాన్ టెంపుల్లో. నైట్ ట్వెల్వ్ తర్వాత అభిషేకాలు, అలంకరణలు అన్నీ చాలా బాగుంటాయండి మా రామ్నగర్ టెంపుల్లో. ఇదిగోండి మా అయ్యవారు యాక్చువల్లీ చేసుకుంది ఈ అమ్మ అనుకుంటా నాకు తెలిసి. ఈ అమ్మనైతే దాదాపు మీకు రెండు మూడు వీడియోలో చూసి ఉంటారండి. చాలా అసలు ఎంత యాక్టివ్ ఉంటుందంటే అంత యాక్టివ్ ఉంటుందండి. సో అప్పటి వాళ్ళు వాళ్ళు తిన్న ఫుడ్తోనే అంత యాక్టివ్ ఉంటున్నారండి. ఇప్పుడు మనకైతే అంత లేదు, కానీ అప్పటి పాత ఏజ్ వాళ్ళది కొంచెం లైఫ్ స్ట్రాంగ్ ఉందండి. ఇప్పుడు మనకైతే ఇప్పుడు నాకైతే అసలు కొంచెం వర్క్ చేస్తే అన్ఈజీ అయిపోతుంది. బట్ ఈ అమ్మనైతే ఏమంటారు, తులసి కళ్యాణం కూడా చేస్తారండి. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను మీకు. నీకు నాకు ఈ అమ్మని చూస్తేనైతే అసలు ఒక ఎనర్జీ వస్తుంది. అంటే తనే చేస్తుంది కదా, మనం ఎందుకు చేయము అనేది అనిపిస్తుంది అండి.
నిల్చున్నది చక్కగా వరుసగా చక్కగా నిల్చుండమ్మా.
గోదాదేవి పాదోదకం పావనం శుభం.
ఆనంద కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
దేవుని దగ్గర ఉన్న రోజు
ఇట్లాంటి బాబు ఇట్రా, నాన్న ఇట్రా, తీర్థం పెడితే
కాలమృతిగం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం
కత్తి
ఇట్లా
అభయాంజనేయ స్వామి గోదాదేవి పావనం.
ఆండాళ్ తిరునక్షత్రం కదా, దేవుడు ఉన్నది ఇట్లా ఉన్నది.
కాలమృతిహరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం
నేను అట్లా ఉన్నా మరి.
గోదాదేవి పాదోదకం పావనం శుభం.
ఒకటి
తీస్తుందా?
జగదాంబ ఒకటి నీకు తీసాను, నేను అది
మళ్ళీ కనబడుతుంది.
అమ్మ
మొదలు మొదలు ఒకటి
ఆంజనేయ స్వామి పాదాభ్యాయ.
అరటిపండు చాలా సంతోషం అయిందమ్మా మీరు అందరూ వచ్చినందుకు. ఇప్పుడు మాకు ముప్పై ఆహా సాయంత్రం చేస్తాము, ఎప్పుడు ముప్పై నలభై మంది వస్తారు. ఇక అయితే నాకు పోయే పని ఉన్నదని.
ఆమె భక్తులను.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఇది మా అత్తమ్మ వాళ్ళ పూజ రూమ్లో అండి. అమ్మవార్లు అయితే ముద్దుగా రెడీ చేసి పెడుతుంది మా అత్తమ్మ. మేబీ శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, దానికోసం రెడీ చేస్తున్నట్టున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో.